Welcome back to our channel A to A Natural World. Saturday Sunday అంటేనే ఒకప్పుడు జాలీగా ఎంజాయ్ చేసేవాళ్ళమండి. ఇప్పుడైతే సమ్మర్ హాలిడేస్ వచ్చాయి, ఎవ్రీ డే స్పెషల్ డే అన్నమాట. సాటర్డేస్ అయితే వెజిటేరియన్, సండే అయితే నాన్ వెజిటేరియన్. ఇలా స్పెషల్గా చేయాలని అడుగుతారు కదా పిల్లలు, వాళ్ళ కోసం సింపుల్గా ఎలా లంచ్ చేయాలో చూపించేస్తున్నాను. అది కూడా వేరు సాదం మాత్రం, అంటే అన్నం మాత్రమే చేసేసుకొని దాంతో vegetable rice, curd rice, lemon rice చేసేసాను. ఎలాగో మీకు తెలియాలంటే కింద కామెంట్ చేయండి, సింపుల్గా చేసే ప్రాసెస్ని మీకు అప్లోడ్ చేసి చెప్తాను. తర్వాత సమ్మర్ కదండి, పిల్లలు చాలా ఆడుకొని నీరసపడిపోతున్నారు, అందుకోసమని బెల్లము వేరుశెనగకాయలతో లడ్డు చేశాను. తర్వాత సండే స్పెషల్ అయితే పుల్కా. నేనైతే ఎక్స్పర్ట్ని కాదండోయ్, అందుకే సింపుల్గా చేశాను అనమాట పుల్కా. ఇది రాయలసీమలో మేము చాలా కారంగా చికెన్ చేసుకుంటాం అనమాట, రాయలసీమ చికెన్ పులుసు. తర్వాత లివర్ ఫ్రై మామయ్య గారికి. పిల్లలు ఎప్పటి నుండో అడుగుతుంటారు అనమాట, ఎన్ని రకాలు చేసినా పెప్పర్ చికెన్ అంటే మిరియాల పొడితో చేసే చికెన్కి సపరేట్ ప్లేస్ ఉంటుందన్నమాట. పాపం గుడ్లు మాత్రం ఏం చేసేయండి, అందుకే నాలుగు గుడ్లు ఉడకపెట్టి పెప్పర్ చికెన్ చెప్పాను కదా, దా మసాలాలోనే ఈ ఉడకబెట్టిన గుడ్లు వేసేసాను. ఇన్ని మసాలా ఫుడ్ తినేటప్పుడు రైస్ మసాలా రైస్ తినకుండా, అంటే ఎక్కువ మసాలా లేకుండా నార్మల్గా మేమైతే పులావ్ అంటాం, సింపుల్గా వేసే పులావ్ చేసే పులావ్ చేశాను అనమాట. మీరు ఎవరికైనా ఈ చేసే విధానం ప్రాసెస్ మీకు తెలియాలంటే కింద కామెంట్ చేయండి, అన్ని వివరంగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను.